దానికోసం డిస్కస్ చేయకూడదు. కానీ chiranjeevi గారి కోసం చాలామందికి తెలియాలి. ఇప్పుడు మీ ద్వారా నేను తెలియపరుస్తున్నా. ఎందుకంటే chiranjeevi గారి దగ్గరికి అప్పుడు RRR cinema release ఉంది, ఆచార్య రిలీజ్ ఉంది, సో మెనీ మూవీస్ రిలీజ్ ఉన్నాయి. అంతకుముందు 3 సంవత్సరాలు ఎవరిని కూడా కలటానికి అటు ఇటు కూడా రావటానికి ఎవరికి లేదు, అవకాశాలు లేవు. ఇండస్ట్రీ అని వాళ్ళు విజయ్ కుమార్ రెడ్డి గారు, ఒక పేరు నాని గారు సినిమాటోగ్రఫీ మినిస్టర్, వీళ్ళందరూ కూడా రానివ్వకుండా ఎవరిని అంటే కమ్యూనికేషన్స్ గ్యాప్స్ వచ్చాయి. అప్పుడు వీళ్ళంతా వచ్చి జెమినీ కిరణ్ గారు, మన రాజమౌళి గారు, దాని గారు, సో మెనీ పీపుల్స్ అందరూ కూడా chiranjeevi గారి దగ్గరకు వచ్చి, అన్నగారు ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఇండస్ట్రీ గ్యాప్ వస్తుంది, సినిమాలు ఇండస్ట్రీలో నాశనం అయిపోయేటట్టున్నాయి, ఈ సినిమాలు ఇంత బడ్జెట్ పెట్టాం, ఇది నేషనల్ మూవీస్ కనుక ఈ మొత్తం టోటల్గా RRR ఇవన్నీ రిలీజ్ అవ్వాలి, మీరు కొంచెం చనువు తీసుకొని మాట్లాడాలి అని చెప్పడం వాస్తవం. ఎందుకంటే దాంట్లో నేను ఉన్నాను కాబట్టి. ఆ తర్వాత ఆయన పేరు నాని గారితో మాట్లాడడం, మళ్ళీ ఆయన లంచ్కి రమ్మండు వెళ్ళడం, మళ్ళీ ఒక 5గురినో 10 మందినో ఆయన సపరేట్ ఫ్లైట్ వేసి తీసుకెళ్ళడం, మళ్ళా ఆయన బయటకు వచ్చిన తర్వాత మీరు కావాలంటే రిపీట్ చేసుకోండి, అది ఆయన బయటకు వచ్చిన తర్వాత చిన్న సినిమా నిర్మాతల కోసం, పెద్దవాళ్ళ కోసం, అందరి కోసం మాట్లాడడం, దాంట్లో ఆ జీవో కోసం నేను మ్యాక్సిమం ఏమేమి చిన్నవాళ్ళ కోసం చేయాలి, పెద్దవాళ్ళ కోసం ఏం చేయాలి, అది కాగితం కూడా నేను రెడీ చేసి సీఎం గారి లాబీ మీద పెట్టడం, ఇవన్నీ కూడా జరిగిపోయాయి. మళ్ళా తర్వాత రావడం, ఛాంబర్లో మీటింగ్ పెట్టించడం, ఆ మీటింగ్లో నన్ను వెళ్ళమండం, అందరినీ ఒక ఆమోదకరమైన వాతావరణంలో ఈ జీవో పాస్ చేసుకుందామని ఛాంబర్ యునానిమస్గా chiranjeevi గారి ఆధ్వర్యంలో మాట్లాడడం జరిగినది. మళ్ళా ఆయన chiranjeevi గారు వెళ్ళి మొత్తం ఐదుగురు ఆరుగురు తీసుకెళ్ళి, అప్పుడు మన ఆర్ నారాయణమూర్తి గారు, మన ఆలీ గారు, పోసాని కృష్ణమురళి గారు వాళ్ళు పిలుచుకున్నారండి.
వెళ్ళారులే, ఎవరెవరు వెళ్ళారు గుర్తుందిలే. వెళ్ళారు అయితే
మీకు గుర్తుంది కదా.
అందరికీ గుర్తు.
అయితే దాంట్లో నేను కూడా ఉన్నాను కానీ నన్ను రానివ్వలేదు ఈ మా ఇండస్ట్రీలో. అయితే ఓకే, అయితే దాంట్లో ఇది మొత్తం అందరిని తీసుకెళ్ళడం, అక్కడి నుంచి బయట ఆపి మన ఎక్కువ మీకు ఎన్నోసార్లు కూడా డిస్కస్ చేసుకున్నాం, నడిపించుకుంటూ వెళ్ళడం అనేది మా ఇప్పుడు ఒక స్టార్ సెలబ్రిటీస్ అండి, ఆ సెలబ్రిటీస్ నడిపించుకుంటూ వెళ్ళడం అనేది అవమానకరంగా భావించాం. మొన్న ఆర్ నారాయణమూర్తి గారు మాట్లాడేటప్పుడు కూడా ఆ రోజు మీరు ఎందుకు ఖండించలేదు అని అడగడం కూడా జరిగింది. ఆ విషయంలో లోన ఏం జరిగిందో ఆయన నమస్కారం పెట్టాడు, ప్రతి నమస్కారం పెట్టలేదు. ఇవన్నీ జరిగినవన్నీ మొత్తం వాస్తవేనండి. కానీ లోన జరిగిన దాంట్లో జీవో తెచ్చింది, జీవో మాట్లాడింది, ఆ రోజు కమ్యూనికేషన్ గ్యాప్ను క్లోజ్ చేసింది chiranjeevi గారు ఇండస్ట్రీ కోసం అనేది మన వాస్తవం, దాంట్లో మనం ఒప్పుకోక తప్పదు. కానీ ఇక్కడ ఆయన అవమానం జరిగింది, లోన మొత్తం టోటల్గా వెళ్ళిన వాళ్ళకి అవమానం జరిగింది అనేది ఎన్నోసార్లు మాట్లాడుకోవడం జరిగింది. అది నడుచుకుంటూ వెళ్ళడం ఖండించాం కూడా. దాంట్లో ఇక్కడ నుంచి ఈ విషయం ఇలాగ వదిలేస్తే జగన్మోహన్ రెడ్డి
ఇప్పుడు అదే కదా, కాదండి, కాదండి, కాదు కాదు, అసలు చర్చే అది కదా. ఆ రోజున సినిమా ఇండస్ట్రీ పెద్దల్ని, అందులోనూ chiranjeevi లాంటి ఒక స్టార్ హీరోని, నిజానికి దాసరి నారాయణరావు గారు చనిపోయిన తర్వాత సినిమా ఇండస్ట్రీకి ఒక పెద్దగా మీరు అందరూ భావిస్తున్నారు కదా ఆయన అయితే, chiranjeevi గారిని 24 ఫ్రేమ్స్ వాళ్ళు chiranjeevi గారిని పెద్ద అనుకుంటున్నారు కదా.
ఎస్ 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 అవునండి, అవును అవును,
జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళే నాటికి ఆయన అనధికారికంగా సినీ ఇండస్ట్రీ టాలీవుడ్ పెద్ద అయిపోయాడు ఆయన.
కన్ఫర్మ్.
ఎవరికి ఏ కష్టం వచ్చినా కలిసి చెప్పుకుంటున్నారు, మీ నిర్మాతలు కావచ్చు ఇంకొకరు కావచ్చు కదా, అవును కదా, అంతవరకు ఒప్పుకుంటారు కదా.
ఎస్, దాసనారాయణ గారి తర్వాత ఆయన అని అనుకుంటున్నాం.
అలాంటి వ్యక్తికి అలాంటి వ్యక్తి కాదు, అలాంటి వ్యక్తి నేతృత్వంలో వెళ్ళిన బృందానికి అవమానం జరిగిందనేదే కదా చర్చ.
అవును, ఒప్పుకుంటున్నాం.
సరే, ఆ తర్వాత ఏం జీవోలు వచ్చినాయి, ఆ జీవోలు ఇప్పుడున్నాయి, ఇప్పుడు ఇంకా బాగా చేస్తున్నాయి, ఇది సెకండరీ కదా. అసలు అవమానం అనేదే కదా మెయిన్ చర్చ. అసలు
వాస్తవంగా ఏమండి,
వదిలేసి ఇంకా వేరే అన్ని ఎందుకు మాట్లాడుకుంటున్నారు?
కాదండి, ఆ రోజు జరిగిన సిచ్యువేషన్లో మనం ఎన్నోసార్లు వెంకటకృష్ణ గారు ఖండించడం కూడా జరిగింది. నమస్కారానికి ప్రతి సంస్కారం పెట్టలేని జగన్మోహన్ రెడ్డి గారు అని మాట్లాడాం, ఎన్నో జరిగాయి.
ఖండించారు నిజమే సార్,
అయితే నిన్న ఒక్క మాట అండి, chiranjeevi గారికి ఎదుటి వాళ్ళని విమర్శించడం అనేది ఆయనకి ఇష్టం ఉండదు. ఎదుటి వాళ్ళని అందరినీ ఒకలాగే చూస్తాడు, అందరితోనూ కలిసే ఉంటాడు. ఆయన ఏం జరిగినా కూడా ఒకటి, ఆ లోన ఏం జరిగినా కూడా నా ఇండస్ట్రీ కోసమే కదా, నా కోసమే కదా అన్న ఒక ఆలోచన ఆయన ఉంటుంది తప్ప, నా వాళ్ళకు మంచి జరిగింది అన్న ఆలోచన తప్ప ఆయన ఇది జరిగింది అది జరిగింది నాకు వీళ్ళ మీద కక్ష సాధిస్తాను అన్నది ఉండదు.
నిజమే సార్. ఇక్కడ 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 chiranjeevi గారి వ్యక్తిత్వం గురించో లేకపోతే ఆయన అందరితో ఎలా ఉంటారు అనే దాని గురించో మనం చర్చించట్లా. ఆయన అందరివాడు, మృదు స్వభావి, వివాదరహితుడు, ఎవరితోనూ ఇది గ్యాప్ లేకుండా చూసుకుంటారు అనేది అందరికీ తెలిసిందే. అయినా ఎందుకో మోహన్ బాబుతో కాస్త గ్యాపు, అయినా balakrishnaతో ఎందుకో కాస్త గ్యాపు ఉంది. అది ఎందుకుందో నాకు తెలియదు. ఆయన అందరి వాడు, అందరితో బాగుంటారు, ఎవరితో
balakrishna గారితో గ్యాప్ లేదండి, కాదు కాదు, balakrishna గారితో గ్యాప్ లేదు, అందరూ
లేదా లేకపోతే 3 సార్లు ఫోన్ చేస్తే దొరకపోవడం ఏంటి?
గ్యాప్ లేదు, గ్యాప్ లేదు, లేదు లేదు లేదు, కాదు కాదండి.
మీ కాదండి, 3 సార్లు ఫోన్ చేస్తే దొరకపోవడం ఏంటి?
మళ్ళా నో నో నో, ఆ విషయాల్లో కూడా
ఎవడో హిందూపురం నుంచి ఒక కార్యకర్త ఫోన్ చేస్తే ఎత్తి మాట్లాడతాడు కదా balakrishna. మీకు తెలుసు కదా balakrishna ఇది దీని గురించి.
కాదండి, కాదండి. మళ్ళా నేను మీకు ఆ విషయం కూడా చెప్పమంటే చెప్తాను, మీకు చెప్పమంటే చెప్తాను.
చెప్పండి, తెలియాలి కదా
ఎందుకంటే బాలయ్య బాబుకి ఆయన రాను అన్నాడు. బాలయ్య బాబు నేను రాను, నాకు టికెట్ రేట్లు అవసరం లేదు, టికెట్ రేట్లు పెంచి మనం ఎందుకు ఇబ్బంది పెట్టాలి.
అది. రైట్,
అఖండ సినిమాకు కూడా ఒకటే చెప్పాడు, నాకు రేట్ వద్దు, నా అభిమానులకు ఇదే చూడండి, రిపీట్ ఆడియన్స్ చూస్తారు, నా అభిమానులే మీకు డబ్బు తెచ్చి పెడతారు అని చెప్పిన మాట బాలయ్యబాబుది ఇంకా నాకు గుర్తుందండి.
అయిపోయాయి అంతే.
ఇది మాతో మాట్లాడిన మాటలు బాలయ్యబాబు విషయంలో ఆయనకి ఎంత ఇంట్రెస్ట్ లేదు అది చెప్తాం, 100% ఆయనే చెప్పాడు, వద్దు నాకు ఇంట్రెస్ట్ లేదు రాను అని చెప్పాడు.
కరెక్ట్. ఆ పాయింట్ నేను అంటున్న పాయింట్ కూడా chiranjeevi గారు మృదు స్వభావి, సాత్వికుడు, ఎవరిని హర్ట్ చేసే విధంగా మాట్లాడరు. ఇవన్నీ కరెక్టేనండి. అందరి వాడు, ఓవరాల్గా చెప్పాలంటే అందరి వాడు, అందులో డౌట్ ఏం లేదు. కానీ నో డౌట్, నేను అంటే నాకున్న దీంతో కూడా చెప్తున్నా కదా, నో అందరి వాడు.
అందరూ వాడు డౌట్ లేదు.
కానీ నిన్న రాసిన ఆయన ఇచ్చిన రియాక్షన్లో నేను 3 సార్లు ఫోన్ ట్రై చేస్తే balakrishna అందుబాటులోకి రాలేదు, జెమినీ కిరణ్ని పంపించినా కూడా అందుబాటులోకి రాలేదు అని రాశారు. కానీ అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి అదే సార్, అదే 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 సార్, అదే సార్, అప్పుడు అదే నేను అదే చెప్తున్నా, అందుబాటులోకి రాలేదు అన్నది నిజం కాదు.
అంతే కదా, ఆయనకి ఇష్టం లేదు. బాలయ్య బాబు అక్కడ రాను అని చెప్పాడు. బాలయ్య బాబు రాను అని చెప్పాడు.
ఆయనకి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి అడుక్కోవడం ఇష్టం లేదు, balakrishna కానీ పవన్ కళ్యాణ్కి కానీ ఇద్దరికి ఇష్టం లేదు. పవన్ కళ్యాణ్ కూడా ఏమన్నారు ఆ రోజున?
నేను రెండు విషయాలు